Mahatma Gandhi, Mahatma Gandhi, Mahatma Gandhi.
Mahatma Gandhi,
రాసు దీనికి జవాబు చెప్పండి. ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి బాధలు 10 ఏళ్లుగా పట్టించుకుని వాళ్ళు వాళ్ళ పత్రిక ద్వారా మమ్మల్ని ఏదో విమర్శ చేసేటువంటి కార్యక్రమం చేసి మీరందరూ కూడా చూసారు. ఎక్కడో కొదురుపాకలో జరిగిందని చెప్పండి. కొదురుపాక కూడా మన జిల్లాకు సంబంధించిన వాళ్ళే పాపం. వారు కూడా ఏదో విప్ హోదాలు ఉన్నాడు, ఎమ్మెల్యే హోదాలు ఉన్నాడు, ఆది శ్రీనివాస్ గారికి ఒక ఉత్తరం రాస్తే బాగుంటుందని చెప్పాను. అదేదో ఉత్తరం రాసినప్పుడు గ్రామ పంచాయతీ కూర్చొని రాసినట్టు అది తప్పట. గ్రామ పంచాయతీ కూడా తప్పేది లేదు కదమ్మా. ఏదో కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం పోయి గ్రామ పంచాయతీ చేస్తే తప్పు పట్టాలి. ఆ ఊరికి సంబంధించినటువంటి వారి యొక్క కడుపు నొప్పిని, బాధను చెప్పే ప్రయత్నం చేస్తూ కూడా విమర్శగా చేస్తున్న సందర్భం కూడా మీరు చూసి దానికి అనుకూలంలో నేను సమాధానం కూడా ఇచ్చిన. ఈరోజు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడం, ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పిన ఆనాడు కొంతమందికి అర్థమైంది, కొంతమందికి అర్థం కాలే. అర్థమయ్యే వరకు సమయం పట్టింది. ఆ తర్వాత అయ్యో జరిగింది పొరపాటు అని చెప్పని నలుగురితో మాట్లాడడం, నాతో కూడా కలిసి మాట్లాడే ప్రయత్నం చేసి సరే అది జరిగిన దానికి పక్కన పెట్టి ఆ 670 పైచీలకు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా ఇవ్వాలని చెప్పని ప్రభుత్వానికి నేను లేఖ రాసిన ప్రభుత్వం ద్వారా కూడా విచారణ జరుగుతుంది. నాకైతే విశ్వాసం, నమ్మకం ఉంది, వారందరూ కూడా తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది. 18 సంవత్సరాలు దాటినాక కొంతమంది మిగిలిపోయిన వారికి కూడా ఇవ్వాలని చెప్పని కూడా ఇది ఇప్పుడే తల్లి కూడా చెప్తా ఉంది కాబట్టి వాటిని వెంటనే ఇప్పించే ఏర్పాటు చేయడం జరుగుతుంది సందర్భంగా చెప్తూ, ఇటీవల సీసీ రోడ్ల నిర్మాణానికి మీ దగ్గర 25 లక్షలు వేసిందని చెప్పని చెప్తా ఉన్నారు. ఇంచుమించు 2 కోట్ల పైచీలకు ఇటీవల కాలంలో సీసీ రోడ్లకి మండలానికి ఇవ్వడం జరిగింది. నియోజకవర్గం మొత్తంలో ఇంచుమించు 13 కోట్ల పైచీలకు ఆ 2 మండలాలు 3 మండలాలు కూడా 14 కోట్ల వరకు సిమెంట్ రోడ్ల నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే మంచినీటి ఇబ్బంది ఉందో ఆ మంచినీటి సమస్య పరిష్కారం కోసం నిధులు ఇస్తూ మీ ఊర్లోనే మంచినీటి బావి దగ్గర 2 బోర్లు కావాలంటేనే వెంటనే బోర్లు వేయడం, ఇదే గ్రామంలో శ్మశాన వాటికి సంబంధించి ఇబ్బంది ఉందంటే కూడా భూమిని ల్యాండ్ అలకాటు చేయడం, బావి సంబంధించిన వాళ్ళకు ముందు ఇచ్చినటువంటి స్థలం బాగాలేదంటే మళ్ళీ ఆర్డీఓని పంపడం, మీ అందరూ కూడా చూసుకున్న స్థలాన్ని అది బాగుందని చెప్పని చెప్పారు. దానికి సంబంధించి కూడా అదేవిధంగా ముఖ్యమంత్రి గారి సాయ నిధులు ఇవ్వడం కానీ, నిన్నటి రోజు చంద్రగిరి తెట్టెగుంటకు సంబంధించి చంద్రగిరి వరకు రోడ్డు ఏదైతే ఇబ్బంది ఉందని చెప్పి ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు చెప్పినటువంటి కూడా మంజూరు చేసినాం. ఈ మధ్యలో చంద్రగిరి కూడా ఏదో గ్రామ పంచాయతీ దగ్గర ఇంకో సమస్య ఉంది, చెరువు దగ్గర మత్తడి అటు రావణపేటకు వచ్చే వరకు ఇబ్బంది ఉందని అది కూడా ప్రతిపాదన పంపించిన. ఈ విధంగా తెట్టకుంట పూర్వం వెళ్ళినప్పుడు వాడు వాళ్ళందరూ అప్పుడు 10 లక్షల రూపాయలు వెంటనే సిమెంట్ రోడ్డు కూడా పెట్టించారు. అంటే పేద ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు అమలు చేయాలని చెప్పిన లక్ష్యంలో భాగంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతుందన్నమాట సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, చిరకాలంగా ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి వాటికే నేను నిధులు వెచ్చిస్తున్నా. గత దశాబ్ద కాలంగా వెనుకబడిపోయిన వేములవాడను ముందుకు తీసుకుపోవడం లక్ష్యంలో భాగంగా పనిచేస్తున్న క్రమంలో ఏదైతే మారుపాక క్రాసింగ్ నుంచి చంద్రశేఖర్ గారు ఇక్కడ ఆడు నుంచి సుద్దాల, పల్లిమక్త, ఏదైతే మర్పన్నపేట ఈ రోడ్డు అధ్వానంగా ఉంది. నాగారం సంబంధించిన మా వాళ్ళే ప్రజా జీవితంలో ఉన్నప్పటికీ ఈ రోడ్డును పట్టించుకోవడం లేదని చెప్పంటే బాగా మవాస వచ్చిందంటే మొరంబోపించిన. కానీ ఇది దీర్ఘకాలిక సమస్య పరిష్కారం అది 1,50,00,000 రూపాయల తార్ రోడ్డుకు పెట్టి ఈరోజు ఆ ప్రాంతాన్ని నిన్న నాగారం వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తా ఉన్నారు, 40 సంవత్సరాలుగా మా ప్రాంతం నుంచి పరిపాలించిన వాళ్ళు చేయలేని పనిని మీరు నిధులు మంజూరు చేయించారు. అక్కడ కొండ చీర్లవంచ గ్రామానికి సంబంధించిన పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా గ్రామ పొలిమేరలోని మొదట్లోనే మహాత్మా గాంధీ గారికి పూలమాలను సమర్పించుకొని ఇక్కడ కూడా వారి ఫోటోకు దండ వేసుకొని వారికి పూలతో నివాళులు అర్పించి వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకొని పోయే విధంగా మన భారతదేశం బ్రిటిష్ పరిపాలకుల చేతుల్లో అణిచివేతకు, వివక్షకు, వారి యొక్క బానిసత్వపు పరిపాలనలో మగ్గుతున్నటువంటి సందర్భంలో భారతదేశానికి స్వాతంత్రం రావాలని వారి నాయకత్వంలో చేసినటువంటి పోరాటంలో భాగంగా ఆనాడు మోతీలాల్ నెహ్రూ నుంచి, జవహర్లాల్ నెహ్రూ నుంచి, ఆనాడు సుభాష్ చంద్రబోస్ కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, బాబు జగజీవన్ రామ్ కానీ, అనేక మంది స్వాతంత్ర ఉద్యమంలో అనేక మంది హేమాహేములు, మనం అందరూ కూడా మన దేశం స్వాతంత్రం కావడం కోసం, రావడం కోసం పోరాటం చేసిన క్రమంలో మరి వారి జ్ఞాపకాలను ఒకసారి జయంతి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా గుర్తు చేసుకొని మన దేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి వారి అడుగుజాడలో మనం నడుస్తామని చెప్పిన ప్రతిని పోని విధంగా కార్యక్రమాలు నిర్వహించుకోవడం వస్తున్న సందర్భంగా మరి ఆ మహనీయుడికి ఈరోజు చీర్లవంచ గ్రామంలో వర్ధంతి సందర్భంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం. ఈ సందర్భంగా ప్రభుత్వాలు కూడా ఆయా ప్రాంతాల అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతున్న తరుణం. ముంపు గ్రామాలకు వచ్చే వారికి ఇంకా కొన్ని సమస్యలు, ఊరుకో సమస్యలు, దిగ్గ్రామాలకు 103 మందికి సంబంధించింది ఏవైతే ఇదే ఊర్లో ఇదే గ్రామ పంచాయతీ కూడా మనం సమావేశం ఏర్పాటు చేసుకొని వారికి ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ రోజు ఎలక్షన్ కూడా వచ్చింది. మళ్ళీ నెల రోజుల దాకా మనం అధికారులతో మాట్లాడడానికి అవకాశం లేకున్నప్పటికీ తప్పనిసరిగా సందర్భం వచ్చినప్పుడల్లా ముంపు గ్రామాల్ని మాట్లాడుతూనే ఉన్నా ఆ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పని అధికారులకు సూచన చేస్తా ఉన్నాం. ఈ క్రమంలో ఇంచుమించు 3000 పైచిలుకు దరఖాస్తులు పెండింగ్లో ఉంటే అందులో అర్హులకు 670 మంది వరకు 700 వరకు ఉండొచ్చు. అంటే గ్రామాల వారీగా మీరు ఇచ్చినటువంటి దరఖాస్తులు నేను గవర్నమెంట్ దృష్టికి తీసుకుని వెళ్ళిన నా ఉత్తరం ద్వారా ఇంత బెండల్ ఒక్కొక్క ఒక అధికారి పంపించిన సందర్భంలో మీ పేర్లన్నీ కూడా విడివిడిగా వచ్చినాయి. ఆ విడివిడిగా మీరు దరఖాస్తు ఇచ్చింది కూడా విమర్శనే. మీరు నాకు రాస్తూ ఏదైతే ఉత్తరం పంపిందో ఆ ఉత్తరం కూడా ఇగో ఈ ఉత్తరం ఎందుకు అని, అది కడుపులో పున్నవాడికి తెలుస్తుంది బాధ. అతను ఎవరికైతే నాకు అరువు జాగుంది ఇల్లు రాలేదని దరఖాస్తు పెట్టుకుంటే నాకు ఆ రోజు పేరు గెజిట్లో వేసి మొదటి తర్వాత తీసేసి మళ్ళీ పెట్టండి అని చెప్పని దరఖాస్తు నా పేరు మీద రాస్తే కూడా కడుపు మంటతోటి మొదటి పేజీలలో.